Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే వర్షాలు అనేవి మనకు మరో 5 రోజుల వరకు అయితే ఉన్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఈ వర్షాలు మనకు ఈరోజు రాత్రి ఈ జిల్లాల్లో అయితే కురవబోతున్నాయండి. అయితే ఏ జిల్లాల్లో ఇది ఎఫెక్ట్ ఉంటుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన యొక్క పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ వర్షాల జోరు అయితే భారీగా అయితే ఉంది. అయితే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ద్రోణి అయితే మనకు ఆవర్తనం అయితే చెందింది కాబట్టి సో దీని కారణంగా మనకేంటంటే ఈరోజు మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఎన్టీఆర్ జిల్లా కానివ్వచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా కానివ్వచ్చు, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, బాపట్ల, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు నంద్యాల. సో ఇక్కడ ఏంటంటే మనకు భారీగా వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక మనకు నెల్లూరు కానివ్వచ్చు, తిరుపతి కానివ్వచ్చు, అక్కడ ఏంటంటే మనకు కొంచెం క్లౌడీ వాతావరణం అయితే ఉంటుందండి. అయితే మనకు ఈరోజు రాత్రి మనకు ఈ జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు అయితే ఉంటాయి. కొన్ని ప్లేసెస్లో ఏంటంటే ఉరుములతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బార్డర్స్ ఎక్కడైతే ఉన్నాయో సో అక్కడ విపరీతమైనటువంటి వర్షం అయితే ఉంటుంది. సో దయచేసి లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో ప్రజలు, అలాంటి వాళ్ళైతే సురక్షిత కేంద్రాల్లో అయితే ఉండాలని చెప్పేసి కూడా అయితే అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కానివ్వచ్చు, అలాగే మత్స్యకారులు ఎవరైనా ఉన్నా కానీ సో తప్పనిసరిగా జాగ్రత్తగా అయితే ఉండండి. చేపల వేటకు వెళ్ళడము, సముద్రం యొక్క తీవ్రత కూడా అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి సో నీటి తీవ్రత, సో జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వానికి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారండి. సో ఈ విధంగా ఇదైతే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మనకు 4 నుండి 5 రోజుల వరకు దీని యొక్క ఎఫెక్ట్ అయితే ఉంటుందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.